ఒక ఎత్తు, ఇది 60 ఏళ్ళు ఒక ఎత్తు, 67 ఏళ్ళు, 10 ఏళ్ళు ఒక ఎత్తు అన్నటువంటి తేడా కనిపించింది.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే 2014 నాటికి 14 లక్షల కోట్లు మనకి దేశ బడ్జెట్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏకంగా 47 లక్షల కోట్లు.
హ్మ్.
అప్పుడు బడ్జెట్ 14 లక్షల కోట్లు అయితే ఇప్పుడు రెవెన్యూనే 30 లక్షల కోట్లు.
హ్మ్.
అంటే దేశం ఎంత మారిపోయింది ఒక్కసారి.
కానీ ద్రవ్యలోటు పెరుగుతుందా? తగ్గుతుందా అప్పటికిప్పటికి?
ద్రవ్యలోటు అనేది ఎప్పుడూ నడుస్తూనే ఉంటుంది. మీరు ఏ బడ్జెట్లోనైనా ద్రవ్యలోటు లేకుండా ఉండదు.
దాన్ ద హ్మ్. అంటే దాన్ని తగ్గించే ప్రయత్నం ఎవరి వల్ల హ్మ్.
చేశారు కదా. ఇప్పుడు క్రిందటిసారి 14.5 లక్షలు ఉంటే ఈసారి 13.5 లక్షలకు తెచ్చారు.
అవును. హ్మ్.
15.5 లక్షల నుంచి 14.5 లక్షలకు తెచ్చారు ద్రవ్యలోటు.
హ్మ్.
అది ఎప్పుడూ నడుస్తూనే ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ద్రవ్యలోటు దేనికి వస్తుంది? మన ఆస్పిరేషన్స్ ఎక్కువ ఉంటాయి. మనకి రోడ్లు కావాలి, హైవేలు కావాలి, రైల్వేలు కావాలి, సదుపాయాలు కావాలి, మౌలిక వసతులు కావాలి. వీటన్నిటికీ డబ్బులు ఖర్చు పెట్టాల్సిందే.
హ్మ్.
అది నా దగ్గర 10 రూపాయలు ఉంది కాబట్టి ఇంతవరకే గోడ కట్టూరుకుంటాం, తర్వాత బిల్డింగ్ చూసుకుందాం అంటే జనం ఒప్పుకోరు.
హ్మ్.
కాబట్టి జనానికి కావాల్సిన మౌలిక వసతులు కల్పించాలంటే అప్పులు చేయాల్సిందే.
హ్మ్.
అప్పులు చేసినప్పుడు అప్పుల మీద వడ్డీలు కట్టాల్సిందే కదా.
హ్మ్.
ఆ వడ్డీలు కూడా ఒరిజినల్ ఆదాయం నుంచి తీయాల్సిందే కదా.
హ్మ్.
వీటన్నిటి మూలంగా ఏమవుతుంది? ఖచ్చితంగా ద్రవ్యలోటు పెరుగుతుంది.
హ్మ్.
ఆ ద్రవ్యలోటు అనేటువంటి దాన్ని పరిష్కరించుకుంటూ ఉండాల్సిందే. అది ఒక రకంగా చెప్పాలంటే మనకి నెలకి 40,000 రూపాయల జీతం వస్తున్నప్పుడు హౌసింగ్ లోనోడు అప్పు ఎంత ఇస్తున్నాడు?
హ్మ్. హ్మ్.
60 లక్షలు ఇస్తున్నాడు.
హ్మ్.
అది అప్పు పాలవుతున్నాం కదా అని ఇల్లు కొనుక్కుందామా వద్దా?
హ్మ్.